హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మనకి ప్రకృతి వ్యవసాయంలో యాక్చువల్గా మనం డ్రిప్ వేసాం, కానీ సో విజయరామ్ గారు చాలాసార్లు చెప్పారు, విజయరామ్ గారు పాలేకర్ గారు, మనం నీటిని డ్రిప్ కన్నా ఫ్లడ్గా ఇస్తేనే భూమి మొత్తం నాని దాంట్లో ఉన్న మొక్కలు మంచిగా పెరిగి మనకి లైవ్ మల్చింగ్ కింద పనిచేస్తూ, ప్లస్ మన మెయిన్ పంటలైన పంటలకు కూడా మంచిగా మాయిశ్చర్ అనేది మెయింటైన్ అవుతుంది. తేమే ఇంపార్టెంట్, నీళ్లు కాదు. యాక్చువల్గా మొక్క అనేది మనలాగా నీళ్లు పట్టుకొని తాగదు. సో తేమ మెయింటైన్ చేయగలగాలి. సో తేమ మెయింటైన్ చేస్తేనే దాంట్లో ఉన్న ఆ మట్టిలో ఉన్న జీవరాశులు అనేవి యాక్టివ్గా ఉండి మన మొక్కలకి మంచి పోషక విలువలు అందిస్తాయి. సో ఈరోజు నేను డ్రిప్ ఆపేసి జస్ట్ ఇలాగా, నేను ఎప్పుడు వచ్చినా కానీ డ్రిప్ ఆపేసి అలా ఫ్లడ్ వేస్తాను. ఎందుకంటే దీనివల్ల మనకి ఇప్పుడు ఈ మా ఫైవ్ లేయర్ మోడల్లో ఉన్న భూమి మొత్తం మనకి తేమగా తయారవుతుంది. తేమగా తయారయ్యి మైక్రో క్లైమేట్ అనేది మంచిగా మెయింటైన్ అవుతుంది. మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు ఎక్కడ భూమి కనపట్లేదు, కానీ ఇక్కడ వాటర్ అనేవి కిందకి వెళ్తున్నాయి కదా. సో ఈ వాటర్ కిందకి వెళ్ళటం వల్ల మొత్తం తేమగా మారి సో దాంట్లో ఉన్న మైక్రోబ్స్ అనేవి చాలా యాక్టివ్గా ఉంటాయి. అందుకని మీరు చూసినట్టయితే పచ్చి రొట్ట కానీ మనం వేసిన మెయిన్ పంటల మొక్కలు కానీ చాలా యాక్టివ్గా కనపడతాయి. సో ఇది ఇది అనే ఇది ఈ వాటర్ పెట్టడం అనేది కూడా మనకి ప్రకృతి వ్యవసాయంలో one of the main concept అనమాట.